అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానము, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచి ఉన్నాను. దేవుని వాక్యము తెలియచేస్తుంది, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచి ఉన్నాను. దేవుడు నీ చుట్టూ తన కరుణను కటాక్షమును ఉంచి ఉన్నాడు. నీవు జీవించు సంవత్సరములు అధికములగును. దేవుడు నీకు దీర్ఘాయుష్తో కూడిన క్షేమమును దయచేస్తూ ఉన్నాడు. ఆయన నీకు తోడుగా ఉన్నందున నీ మీదికి ఎవడునూ రాడు. చూడండి, ఐగుప్తులో మరి ఐగుప్తు దేశం అంతా తెగుళ్ళ చేత నాశనమైపోయిన మరి ఇశ్రాయేలు ప్రజలు ఉన్న దేశంలో మాత్రం ఎటువంటి ప్రమాదము రాకుండా మరి గొర్రెపిల్ల రక్తము వారి గుమ్మముల మీద ఉన్నందున వారి ఇంటిలోనికి ఎటువంటి అపాయము రాలేదు. అలాగునని ఈ లోకములో అనేక పరిస్థితులు, భయంకరమైన విషయాలు జరుగుతున్నప్పటికీ దేవుడు నీ తలపైన కరుణా కటాక్షములను కిరీటముగా ఉంచి ఉన్నాడు గనుక నీకు ఏ కీడును రాదు. నీకు దీర్ఘాయువు కలుగుతుంది. నీవు జీవించు సంవత్సరములు అధికముగా అవుతాయి. కాబట్టి దేవుణ్ణి కలిగి ఉన్న జనులు ధన్యులు అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మన ప్రభువు మనకు కిరీటముగా ఉన్నాడు. ఆయన మనకు కిరీటమును ధరింపచేసి ఉన్నాడు. మనకు కరుణా కటాక్షములను కిరీటముగా ఇచ్చి ఉన్నాడు. మన చుట్టూ క్షేమము, భద్రత కలిగి ఉన్నది. మన బిడ్డల చుట్టూ క్షేమము ఉన్నది. ఆయన దూతలు కావలి ఉండి మనలను రక్షిస్తూ ఉన్నారు. మనం బయటికి వెళ్ళినప్పుడు, లోపలికి వచ్చినప్పుడు రక్షింపబడుతూ ఉన్నాము. ఆమేన్.